పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. మత్తయి శుభవార్త మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మీరిక హృదయ పరివర్తనకు తగిన పనులు చేయుడు. ఇది ప్రభువు శుభవర్తమానము. ఈ వర్తమానము మనకు మాత్రమే లభించుట మన ధన్యత. ప్రియ సహోదరీ సహోదరులారా, హృదయ పరివర్తన అనున్నది క్రైస్తవ జీవితమునకు మొట్టమొదటి పునాది. ఈనాడు హృదయ పరివర్తన అను ఈ పునాదిని సరిగా వేసుకోకపోవడం వల్లనే మన ఆత్మీయ జీవితాలలో నిజాయితీ, పౌరుషం ఉండుటలేదు. మాటిమాటికి దేవుని క్షమాపణ కోరడం, క్షమాపణ లభించిందని సంతృప్తి చెందడం, మరల మరలా పాపాలను అంటించుకోవడం మనకు సర్వసాధారణమయ్యింది. హృదయ పరివర్తన అంటే మనలో చాలామందికి తెలియుట లేదు. హృదయ పరివర్తన అనగా రెండు విధాలైన అనుభవాలను కలిగి ఉండాలి. మొదటిది, మనస్సు మార్చుకొని దేవుని వైపు పూర్తిగా తిరగాలి. రెండవది, పాప జీవితము విషయంలో యేసయ్యతో కూడా మనం మరణించాలి. నెంబర్ వన్, దేవుని వైపు తిరుగుట. దురాశ అనున్నది దేవుని నుండి మనలను దూరంగా తీసుకుని వెళుతుంది. అది ఏమాత్రము మనలను దేవుని చెంతకు చేరనివ్వదు. అయితే దేవుని యొక్క పిలుపు ద్వారా మనమింతవరకు జీవించిన జీవితపు లోటుపాట్లు మనం గ్రహించగలుగుతాము. ప్రభువు ప్రేమ మనకు అర్థమైనప్పుడు మన మనస్సుకు స్ఫురించే అపరాధ భావం ద్వారా పశ్చాత్తాపము, దుఃఖము కలుగుతుంది. అలాంటి స్థితిలో ఉన్న మనస్సులో దేవునిపై విశ్వాసము ఉంచుట ద్వారా ప్రతి పాపపు మూలాల నుండి విడుదల పొంది పూర్తిగా దేవుని వైపు తిరగగలము. దీనినే మారు మనస్సు, బుద్ధి వచ్చుట అని చెప్పుకోవచ్చు. ఇలాంటి అనుభవం పొందిన మనం రెండవ అనుభవంలోనికి వెళ్ళగలుగుతాము. నెంబర్ టూ, యేసయ్యతో మనం మరణించాలి.
క్రీస్తుతో కూడా మరణించుట అనగా ప్రభువును విశ్వసించిన వ్యక్తి ఆయనిచ్చిన రక్షణను పొందుకొని ఇక జీవించున్నది నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు, నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టిన నా దేవుని యందలి విశ్వాసము చేతనే నా భౌతిక జీవితం జీవిస్తున్నాను అనే నమ్మకాన్ని కలిగి ఉండాలి. క్రీస్తు యేసునందు జ్ఞానస్నానం పొందినప్పుడు ఆయన మరణమునందు కూడా భాగస్థులమై ఉన్నామని గ్రహించి మన పాత జీవితాలను క్రీస్తు శిలువకు కొట్టి యేసయ్యతో మరణిస్తే ఆయన ద్వారా మనం నూతన జీవం పొందినవారమై మరెన్నడూ పాత జీవితమునకు వెళ్ళము. ఎందుకంటే క్రీస్తుతో మనం మరణించాము. మనలోని పాపపురుషుడు మరణించాడు. ఇదే హృదయ పరివర్తన, మారు మనస్సు, బుద్ధి వచ్చుట. దేవుడు ఈ వివరణను దీవించునుగాక. ప్రార్థన. శ్రీమంతుడైన యేసయ్యా, ఆపద కాలములో నమ్ముకోదగిన సహాయకుడా, అన్ని సమయాలలో ఆదుకొనువాడా, కృంగిన సమయాలలో బలపరచువాడా, కన్నీటిని తుడుచు కనికర స్వరూపుడా, సర్వాంగ సుందరుడవైన దేవా, సుగుణాల సంపన్నుడా, నా క్రీస్తు ప్రభువా, సుందరమైన సృష్టిని కలుగజేసిన వాడా, నీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు నాయనా. హృదయ పరివర్తన, మారు మనస్సు, బుద్ధి వచ్చుట అనే అంశాల గురించి గోచరింపచేసినందులకు సిలువలో గాయపడిన మీ పవిత్ర పాదాలు తాకునట్లుగా మా శిరస్సులు వంచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.